హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్లెట్స్లో ఇంకో రకమైన జొన్నలతో ఒక మంచి టేస్టీ రెసిపీని చేసి చూపిస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీ లాగా కూడా తినొచ్చు. ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పళ్ళు వచ్చిన ప్రతి చిన్నపిల్లలకి బిస్కెట్స్, జంక్ ఫుడ్స్ కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా వీటిని చేసి పెట్టండి. మంచి బలంతో పాటు హెల్తీగా ఉంటారు. సో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు జొన్నల్ని వేసుకోవాలి. మిల్లెట్స్ ఏవైనా కూడా నానడానికి 7 నుంచి 8 గంటల టైం పడుతుంది. అలా నానబెట్టి తీసుకుంటేనే అందులో ఫైబర్ కంటెంట్ అనేది డబుల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇవి నానడానికి సరిపడా నీళ్లు వేసి మూత పెట్టి ఒక 7 నుంచి 8 గంటలు నానబెట్టుకోవాలి. మనం ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందు కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. దానికోసం నేను ఒక కొబ్బరికాయలో అరచెక్కని తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని అందులో 1 టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవడానికి ఇలా స్ట్రైనర్ని పెట్టి పాలుని పిప్పిని సపరేట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలతో చేయడం వల్ల రెసిపీ మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరి పాలు రెడీ అయ్యాక పక్కన పెట్టుకొని మనం నానబెట్టుకున్న జొన్నలు తీసుకోవాలి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్ కోసం అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నలు ఉడికించుకోవడానికి కుక్కర్ని తీసుకొని నానబెట్టుకున్న జొన్నల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు ముప్పావు కప్పు వచ్చాయి కాబట్టి మిగిలినవి వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి పాలు చిక్కగా ఉంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, అస్సలు వాటర్ లేకుండా ఎంత చక్కగా ఉడికిందో. నేను చూపించిన ఈ మెజర్మెంట్స్తో చేస్తే వాటర్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులో కొద్దిగా పల్లీలు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసి వీటిని వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసి మరొకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగాక ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు half cup, capsicum pieces half cup, ఒక చిన్న సైజు టొమాటో ముక్కలు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి పావు tea spoon, half tea spoon salt, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం జొన్నలు ఉడికించినప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం కొబ్బరి పాలల్లో ఉడికించుకున్న జొన్నల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ జొన్నలు మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కావాలంటే ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర టైంకి లేదు కాబట్టి నేను వేయడం లేదు. సో చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.